హాయ్ అండి, నమస్తే. Welcome to H N U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. బ్యాంగిల్స్ అయితే స్టాక్ వచ్చిందండి. కొత్త స్టాక్ అయితే రావడము అయిపోయింది. ఓపెన్ చేసి కొంత కొంతమందికి పార్సల్ చేయడం కూడా అయిపోయిందండి. అంటే అర్జెంట్ ఉండే అందుకని చెప్పేసి ఓపెన్ చేసేసి అందరికీ పార్సల్ చేశాను. మీరు కూడా ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే బ్యాంగిల్స్ కానీ కుందన్స్ కానీ అవన్నీ ఆర్డర్ పెట్టుకోవచ్చండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. అయితే మన దగ్గర ఏ సైజులో ఉన్నాయంటే two four size, two six, two eight, two ten size కూడా ఉన్నాయండి. వన్ కట్లో ఉన్నాయి, టూ కట్ ఉన్నాయి, ఫోర్ కట్ ఉన్నాయి, సిక్స్ కట్ ఉన్నాయి. బ్యాంగిల్స్ ఇవే కాకుండా ఇంకా వేరే ఉన్నాయండి. బ్యాంగిల్ బాక్సెస్ అయితే ఇలాంటివి ఒక ఫోర్ బాక్సెస్ అయితే తెప్పించాను. ఒక బాక్స్ అయితే ఓపెన్ చేసి కొంతమందికి ఇచ్చేసానండి. ఇంకా అవి ఓపెన్ చేయలేదు. స్టాక్ అయితే వచ్చింది. కుందన్స్ కూడా ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. బ్యాంగిల్స్ వచ్చేసి కర్వ్లో తీసుకొచ్చాను, ఫ్లాట్లో తీసుకొచ్చానండి. అయితే మన ఫ్రీ క్లాసెస్ అనేవి కొద్దిగా లేట్ అవుతున్నాయి. ఎందుకు లేట్ అవుతున్నాయి అని కూడా నేను రీజన్ చెప్తానండి. అయితే బ్లౌజెస్ వచ్చేసి కొంతమంది వర్క్ చేయించుకుంటున్నారు నా దగ్గర. ఆ వర్క్ మగ్గం వర్క్ చేయడం ద్వారా కొద్దిగా క్లాసెస్ అయితే లేట్ అవుతున్నాయండి. బ్లౌజెస్ అర్జెంట్ ఉన్నాయని చెప్పేసి అవే చేశాను. కొంచెం క్లాసెస్ లేట్ అయ్యాయి. మళ్ళీ స్టార్ట్ చేస్తానండి. రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. బ్లౌజెస్ కూడా నేను ఆన్లైన్లో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మగ్గం వర్క్ అది ఆన్లైన్లో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. దాని గురించి కూడా ఒక వీడియో క్లియర్గా చేసి చెప్తాను నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడైతే స్టాక్ అయితే ఇదండి. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి అయితే తీసుకోవచ్చు. కుందన్స్ కానీ, బ్యాంగిల్స్ కానీ, rubber bands, centre clips, finger ring bases, alligator clips కానీ, టిక్ టాక్ క్లిప్స్ కానీ ఇవన్నీ అయితే మీరు మన దగ్గర తీసుకోవచ్చండి. థ్రెడ్ బాక్సెస్ ఉన్నాయి. మెటీరియల్ అయితే మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. అయితే ఇంకోటి ఏంటంటే ఎవరికైనా అర్జెంట్ ఆర్డర్స్ ఉన్నాయి అంటే నెక్స్ట్ డేనే కావాలి, నెక్స్ట్ డేనే మన దగ్గరికి మెటీరియల్ రావాలి అన్నా కూడా నేను ట్రై చేస్తానండి నెక్స్ట్ డే పంపించడానికి. ఎవరైనా కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. Thank you, thanks for watching.